వెర్సటైల్ స్టార్ ధనుష్, కృతిసనన్ జంటగా నటించిన Tere Ishk Me చిత్రం బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతోంది. విడుదలైన 10 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రూ. 141.86 కోట్లు వసూలు చేసి, రెండో వీకెండ్లోనూ మంచి ఆదరణ పొందుతోంది. వెర్సటైల్ స్టార్ ధనుష్, కృతిసనన్ జంటగా నటించిన Romamtik Drama Tere Ishq Me. Anand L. Rai దర్శకత్వంలో Bhushn Kumar నిర్మించిన ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి అద్భుతమైన ఆదరణ దక్కుతోంది. నవంబర్ 28న విడుదలైన ఈ చిత్రం రోజు రోజుకీ ప్రేక్షకాదరణను పెంచుకుంటోంది. సినిమా విడుదలై రెండో వారాంతం పూర్తయినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను సాధిస్తోంది. విడుదలైన 10 రోజులకుగాను ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రూ. 141.86 కోట్లు కలెక్షన్స్ను సాధించింది. ఇటు ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్లోనూ సినిమా క్లీన్ హిట్ టాక్తో దూసుకెళ్తోంది. పాజిటివ్ మౌత్ టాక్తో వసూళ్ల పరంగా బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటుతోంది. నటీనటులు చక్కటి పెర్ఫార్మెన్స్తో ఇంటెన్స్, ఎమోషనల్ రొమాంటిక్ డ్రామాగా ప్రేక్షకులతో పాటు విమర్శకుల ప్రశంసలు అందుకుంది. Tere Ishk Me చిత్రం ప్రేక్షకుల నుంచి అద్భుతమైన ఆదరణతో పాటు విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ధనుష్, కృతిసనన్ నటన సినిమా విజయానికి ప్రధాన కారణం. బాక్సాఫీస్ వద్ద తన సత్తాను చాటుతూ ఈ చిత్రం దూసుకుపోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.